హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ వచ్చి గోరుచిక్కుళ్ళు కొబ్బరికాయ అండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే కొత్తిమీర అండి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి గోరుచిక్కుళ్ళు అండి. వీటిని ముందుగానే నేను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా కొబ్బరికాయ. ఇప్పుడు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. గోరుచిక్కుల్ని నీట్గా ఇలా 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని మంచిగా మంచి వాటర్ పట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా కొద్దిగా సాల్ట్, ఈ రెండు కూడా వేసుకొని ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 10-15 నిమిషాలు ఈ రకంగా బాయిల్ అవుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మళ్ళీ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని
ఆయిల్ హీట్ అయింది.
ముందుగా వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఇంకా 1 by 1 అన్నీ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం దూర రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నట్టు అని వీడియోలో చూపిస్తున్నట్టు. ఓకేనా? ఈ మొత్తం అన్నీ వేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నట్టు అని. ఓకేనా? ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎలాగైతే చేస్తున్నానో ఇలాగే చేయవసరం లేదు, మీకు నచ్చినట్లు కూడా మీరు చేసుకోవచ్చు. కాకపోతే నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, ఎందుకంటే ఇందాక కొద్దిగా వేసుకున్నాం కాబట్టి పసుపు మీరు అన్నీ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మరి కొద్దిగా సాల్ట్, ఇందాక ఈ రెండు కూడా అందులో యాడ్ చేసాం కాబట్టి గోరుచిక్కులు ఉడకబెట్టేటప్పుడు మీరు చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే మనం తీసుకోలేం. సో ఇది దృష్టిలో పెట్టుకొని చేసుకోండి. అదేవిధంగా కొంచెం కారం, నెక్స్ట్ ధనియాల పొడి అండి. ఇవి మేము ఇంట్లోనే చేస్తాను, ప్రతి వీడియోలో చెప్తాను. ఓన్ మేకింగ్ అండి అది. జీలకర్ర కానీ ధనియాల పొడి కానీ మేము ఒకేసారి తీసి తెచ్చుకొని అవి కొంచెం దోర రంగులో ఫ్రై చేసుకొని మేము డబ్బాల్లో స్టోర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకొని ఇప్పుడు గోరుచిక్కులు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసాను ఆల్రెడీ. ఇప్పుడు ఫ్రై చేసేసి మంచిగా నీట్గా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రకంగా మంచిగా ఇవన్నీ కూడా అంతా ముక్కలకి అంతా పట్టే వరకు కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడకబెట్టుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఒకసారి ఉడికిపోయినాయి కాబట్టి ఇందులో పెద్ద ఏం ఉడకంశం వద్దు. మనం ఆల్రెడీ ఇప్పుడు కొద్దిగా లైట్గా ఇలా ఉడికిన తర్వాత మనం కొబ్బరికాయ కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు సరిగ్గా ఒక 10 మినిట్స్ అయితే ఉడికితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఇంకా ఉడకవలసిందల్లా మెయిన్ కొబ్బరికాయ. సో మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ అయితే ఉడకపెట్టుకుంటే సరిపోయిద్ది. మధ్య మధ్యలో తిప్పుతా ఇలా చూసుకుంటే సరిపోయిద్ది అన్నట్టు అండి. 10 మినిట్స్ తర్వాత మనం దించేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఒకసారి ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం పైన. ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ కొత్తిమీర కూడా పైన డెకరేషన్ కోసం కాదు, టేస్ట్ కోసమే మేము జల్లుతుంటా. ఈ రకంగా కొత్తిమీర కూడా జల్లేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుళ్ళు కొబ్బరికాయ రెడీ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు నేను ఎలా ఉందో నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే గోరుచిక్కుళ్ళు కొబ్బరికాయ రెడీ అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు మా మిస్సెస్ అయితే నాకు పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకో రకంగా మీకు చెప్పలేదు, పప్పు కూడా చేసుకున్నాం ఆల్రెడీ మేము. ఈ మూడు కాంపిటీషన్లు ఎలా ఉందో చెప్తాను. కాలిపోతుంది ఫ్రెండ్స్, ఊదుకొని మరీ తింటున్నాను, చూస్తున్నారు కదా. వావ్, నిజంగా ఇంకా మాటలు లేవు ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, ఇలాంటి ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు వావ్ అని.
కాలిపోతుంది.
సూపర్ ఫ్రెండ్స్ నిజంగా.
సూపర్.
ఇలాంటి ఫుడ్ కోసం మీరైతే కంపల్సరీ ఒకసారి ట్రై చేయాల్సిందే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Thank you so much.